అండి, గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన మొత్తం 7 రోజులైతే నిర్వహించడమైనది. ఇప్పటికే 2 రోజులు రెండు విభాగాలు అయితే నిర్వహించారు. పాలపల్ల విభాగం, జతపల్ల విభాగము. ఈరోజు మూడో రోజున నాలుగు పళ్ళ విభాగానికి పోటీలు అయితే నిర్వహించడమైనది. నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారి నాలుగు పళ్ళ విభాగం గిత్తలు. కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి చేత నాలుగు పళ్ళ విభాగం గిత్తలు ఇవి. ఇవి పాలపల్లి విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత. కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారి పాలపల్ల విభాగం గిత్తలు మొదటి బహుమతి సాధించినటువంటి జత. ఈరోజు నాలుగు పళ్ళ విభాగం దిగవలసిన జత ఇవి.